తెలివి ఒకంత కలుగుతాయి కనుక అడిగితే ఎటోవా ఇమాని భూతాన్ని జాయంతే, ఎక్కడి నుంచి ఈ జీవరాశులన్నీ పుడుతున్నాయి నాన్నగారు? ఏన జాతాని జీవంతి, జాతాని పుట్టినటువంటి జీవరాశులు ఏన జీవంతి దేని వలన బ్రతుకుతూ ఉన్నాయి, జీవిస్తూ ఉన్నాయి. పుట్టిన వాళ్ళు తిరుగుతూ ఉన్నారు కదా, ఏదో 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 100 ఏళ్ళు పోతారు. ఈ లోపల ఎలా బతుకుతున్నారు దేనివల్ల అంటే అదేమిటంటే ఫుడ్ అండి అని ఈజీగా చెప్పకూడదు. చనిపోయినటువంటి వాడి నోట్లో ఫుడ్ పెడితే లేస్తాడా? ఫుడ్ పెట్టినా లేవాడు, ఫుడ్ పెట్టినా లేవాడు. కనుక ఫుడ్ వల్ల బతుకుతున్నారని చెప్పేటువంటి సమాధానం డాంకీ సమాధానం. ఫుడ్ వల్ల బతకడం లేదు, బతుకుతున్నటువంటి వాడి శరీరానికి ఫ్యూయల్ గా ఫుడ్ పనికి వస్తుంది, కామన్ సెన్స్ పాయింట్. అంటే శరీరం అనేటువంటి యంత్రం నడవడానికి బొగ్గుగా మాత్రమే ఫుడ్ పనికి వస్తుంది. అది దాటి భ్రమపడినటువంటి వాడు ఫస్ట్ గ్రేడ్ ఫుల్ తెలుసుకోవాలి. కనుక ఏన జాతాని జీవంతి, పుడుతున్న వాళ్ళు దేంతో బతుకుతున్నారో చెప్పండి. సామాన్య ప్రశ్న ఇవ్వకూడదు, చికిత్స ప్రశ్నలు. యత్ప్రయంతి అభిసంవిశంతి, ఉంటూ ఉంటూ ఉన్న నుండి యత్ ప్రయంతి అంటే దేనిని పొందుతున్నారో అవి సంవిశంతి, దేనికి అభిముఖంగా వెళ్ళి ప్రవేశించి అందులో మాయమైపోతున్నారు అని చెప్పాడు. ఇది వాడు అడిగిన ప్రశ్నలో. ఎదురు ప్రవేశిస్తే తప్పున్నారు అనకూడదు. అవసరమైతే శరీరంలోకి వస్తున్నారా, బయటకు వస్తున్నారా? The most efficient international doctor కూడా ఈ రోజు వరకు వెంట్రుకకి మొదలు కూడా తెలియదు. చస్తున్నవాడు లోపలికి వస్తున్నాడు, బయటికి వస్తున్నాడు. చావడం వల్ల ఏమిటంటే ఈ రోజు వరకు నిర్వచనం ప్రపంచంలో ఏ సైన్స్ లోనూ లేదు, మెడికల్ సైన్స్ లో కూడా లేదు. ఉందని ఎవరైనా చెప్తే వాళ్ళ దగ్గర నేను శుశ్రూష చేసి నేర్చుకున్నాను, తప్పకుండా వాళ్ళ దగ్గర నేను నేర్చుకుంటాను. అంటే మృత్యు అంటే ఇది, ఈ విషయం జరుగుతుంది అంటే శాప అయిపోతుంది, గుండె అయిపోతుంది అనేది ప్రతి గురువు చెబుతాడు. అది కాదు ప్రశ్న. మృత్యువు వచ్చినప్పుడు జీవుడు ఎక్కడికి పోతాడు అంటే ఎవరు అలా వెళ్తాడు, కొండ ఎక్కుతాడు, ఆకాశానికి ఎక్కుతాడు అని కొన్ని కట్టుకథలు మనం మతాల్లో చూద్దాం. కానీ ఎవరి కథలు వాడికి సత్యం అనడానికి వీలు లేదు. ఎందుకంటే హిందూ సాగు చూస్తుంటే దున్నపోతు మీసాల వాడు ఒక గద కనుకుంటాడు, అది హిందువుకు మాత్రమే సత్యం. ఎవరికైనా అదృష్టం అంటారు. క్రైస్తవ సాగు చూస్తూ ఉంటే ఒక ఇద్దరు రెక్కలు వేసినటువంటి కన్యలు అటు ఒకరు ఇటు ఆకాశంలో, ఒక మండుతున్నటువంటి క్రాసు, దాని పక్కన అటు ఇటు గులాబీ గడ్డలు, ఇది క్రైస్తవ సాగు అంటారు. అదే మహమ్మదీయ సాగు కనిపిస్తే అరబిక్ లో ఉన్నటువంటి ఒక అక్షరం పైన చంద్రులు వస్తాయి. ఎవరి సాగు వాళ్ళు వస్తున్నారు. కానీ ఈ కథలు ఎంతవరకు సత్యం కోపం. కానీ ఋషుల దగ్గరికి వస్తే కథలు ఎందుకంటే కూర్చుంటాను నాకు తెలుసు అవన్నీ ఏం చెప్తాను. మీరు ఎదుర్కొన్నవే కథలు చెప్పుకోవడానికి కోసం కాదు, మేము అనేది ఇంకా కొంచెం పైన ఏమైనా చేద్దాం వినండి అన్నవాడు ఋషులు.
కనుక హిందూ హిందూ తావే దోస్తున్నాడు, క్రైస్తవుడు క్రైస్తవ తావే దోస్తున్నాడు, మహమ్మదీయుడు మహమ్మదీయ తావే దోస్తున్నాడు, దహనం చేయబడినటువంటి వాడు దహనం తావు దోస్తున్నాడు, ఖననం చేయబడేవాడు ఖననం తావు దోస్తున్నాడు. అలా అయితేనే మోక్షం వస్తుందని వాడు అనుకుంటున్నాడు, వీడు అనుకుంటున్నాడు, వీడు అనుకుంటున్నాడు. ఎవడు మోక్షం వాడిది, ఎవడు లోకం వాడిది కాదా? అంతకంటే సత్యమా? కనుక వెళ్ళిన తర్వాత లోకాల గురించి వర్ణిస్తాను చూడండి, వాడు కూడా తీసుకెళ్ళాడు. ఇక్కడి నుంచి నువ్వు అడుగురాటి రాముడు సుకుమారి చాలా తప్పు సుందరి అని ఒక గీత పద్యం చదవడం యముడు వాడు తెలుగు వస్తుంది, యముడు తెలియదు. వాడు గీత పద్యంలో ఆగమంటాడా? ఇట్లాంటివన్నీ ఎంతవరకు సత్యం అంటే అందులోంచి మనం ఉపదేశం పొందవలసినటువంటి పరమార్థం వరకు మాత్రమే సత్యం, కానీ అందులో వచ్చిన యాక్టర్లు కూడా సత్యం కాదు. యాక్టర్ ఎప్పుడైనా కూడా అంటే సత్యం వాడు. కనుక ఎత్ర సంప్రవిశంతి దేన్ని ప్రవేశించి అభిముఖంగా ప్రవేశిస్తున్నారు. తద్విజ్ఞాన విజ్ఞాతస్వ తద్విజిజ్ఞాసస్వ. తత్ అంటే దానిని గురించి తండ్రి గారు విజిజ్ఞాసస్వ విశేషంగా జిజ్ఞాస అంటే జ్ఞాతమిచ్చ తెలుసుకుంటానికి ప్రయత్నం చేయండి కొంత అన్నాడు. తద్బ్రహ్మేతి తండ్రి చెబుతున్నాడు వీడికి. తద్విజిజ్ఞాసస్వ అని తండ్రి చెబుతున్నాడు. నాయన తెలుసుకో, తెలుసుకుంటానికి ప్రయత్నం చేయి, తెలుసుకోవాలి అని అనుకో, కావాలి అని అనుకోవాలి. అనుకుంటే అంతరేట వస్తుందండి. ఒకడికి ఒకటి చెబితే ఒకడికి ఒకటి చెబితే ఊరుకుని రాదా. నాకు సివివి గారు చెప్పారు ఒకసారి, every conscious question is subconscious answer which pre exist. మన దగ్గర ఆన్సర్ లోపల లేకపోతే పైకి మనస్సుకి ఆ క్వశ్చన్ రాదన్నాడు. మనం ఎరగని విషయాన్ని గురించి ఏదైనా క్వశ్చన్ ఏంటి చూద్దాం అంతే. కనుక తద్బ్రహ్మేది అదే బ్రహ్మ పేరు తెలుస్తుంది, నువ్వు తపస్సు చేయమని అంటాడు. అంటే దాని మీద వేడి పుట్టించు, ఇది కావాలని నువ్వు తెలియాలి అని 24 గంటలు నువ్వు జీవిస్తున్నటువంటి టైంలో అనుకుంటూ ఉండు, దానికోసం జీవించి తెలుస్తుంది అనేది సతపోతప్యత. అతడు తపస్సు తపించాట, అంటే తపస్సు చేసి చేసి చేయాట. సతపస్తత్వ తపస్సు చేసి చేసి రెండు మాటలు ఎందుకంటే కాసేపు అరగంట రిలే ఫాస్టింగ్ లాగా చేసినటువంటి తపస్సు కాదు. ఇందాక కుమార్ గారు వారానికి ఒక రోజు మనం ఫాస్ట్ చేస్తాం. భారతీయులు ఎలా ఫాస్ట్ చేస్తామంటే రోగం వస్తే తప్ప రిలే ఫాస్టింగ్ మనం చేసేది. ఏకాదశి లాంటి దానికి శివరాత్రి లాంటి దానికి దిక్కు లేదు, మిగతా ఏదైనా చేసిన దిక్కు. ఏకాదశి ఉపవాసం ఉన్నామంటే రైస్ తినలేదు, ఇడ్లీ తిన్నాను అన్నట్టు పిండి కనుక భారతీయ సాక్షి చేసినా పూర్తి చేసినా చదువు వాడు తపించి తపించాను, వాడు తపించి తపించి అన్నాడు. ఎందుకన్నాడంటే ఎన్నాళ్ళు తపస్సు చేశారో మనకు ఒక అభిప్రాయం రావడానికి. తత్వ తపాంసి అన్నాడు. తపస్సులను తపించి రెండు మాటలు ఏం చేశారంటే ఎంత తపస్సు చేశారో కొంచెం ఆలోచించడం కోసం అన్నాడు. అది తపస్సు తపించాడని. జ్వాలాపురం తపస్సు అనేటువంటి పదానికి ఫైరీ ఆస్పిరేషన్ అని అనువాదం చేశారు. పతంజలి యోగ సూత్రాల్లో ఆయన శిష్యుడైనటువంటి ఆయన దేవికి డిక్లేర్ చేసిన నోట్స్లో తపస్సు అనేటువంటి మాటకి ఫైరీ ఆస్పిరేషన్ అని ఇంగ్లీష్లో ఇచ్చినటువంటి పదం తపస్సు అనేదానికి. అంటే ఆయన ఎదుటి వాళ్ళకి విషయం ఎక్కించడం కోసం ఎంత బాగా ప్రసవవేదన పడి ఉన్నారనేది మన వాటిలో తెలుస్తుంది. సరే సిద్ధుడు కనుక గవాళ్ళ చెవులు గురించి లోపలికి బాగున్నాయి, చెవులకు బయట కదా. అలాగే అప్పుడు తపస్సు చేసి చేసి నాన్నగారు డిస్కవర్ చేసి మొదటికి ఏడ్చి తప్పులు చేశారు. అన్నిటికీ డిగ్రీ అవుతాయండి, ఏడ్చి పుట్టినరోజు డిగ్రీ రాకపోవచ్చు కదా. మొదటికి తప్పులు చేసి ఏమన్నారు? తెలుసుకున్నాను సార్ అన్నం బ్రహ్మే జానాత్. ఈ అన్నం యొక్క ఉన్నటువంటి ఫిజికల్ మ్యాటర్ భౌతిక శరీరం అంటారు. అది దీని రుచిగా ఉండేటువంటి దానికి ఉన్నటువంటి ఆహార అన్నపానీయాలు ఆహారం తింటారు అంటే అది సమస్తంలో వ్యాపించి ఉందని తెలుసుకోవాలి. దాంతోనే అంతా నిండి భూమి ఎంత, దాంతోనే శరీరం నిండి ఉన్నది. మనం తినేటువంటి పదార్థములన్నీ కూడా దేంతో నిండి ఉన్నాయి? కూర దేంతో నిండి ఉంది? కాయ ఉప్పు పులుసు అవి దేంతో నిండి ఉన్నాయి? కనుక భౌతిక పదార్థంతోనే సమస్త నిండి ఉంది. సమస్త నిండి ఉన్నదాన్ని బ్రహ్మ అని అంటారు. కనుక అన్నం బ్రహ్మే అంటే అన్నం బ్రహ్మ అని చెప్పి తెలుసుకోవాలి అన్నాడు. అన్నాత్ ఇమాని భూతాన్ని జాయంతే. అన్నాత్ ఈ ఏవ అన్నం నుండి ఏ కదా ఇమాని భూతాన్ని అంటే ఈ జీవరాశులు జాయంతే కలు అంటే పుట్టుకున్నది కదా. ఎలా పుట్టున్నారండి? శరీరం పదార్థం ఉంటాయి కదండి. ఇంత పిండి ముద్ద తయారు చేశాడు చపాతీ, అందులో చపాతీలు ఎలా తయారు చేస్తున్నాడు? ఒక ముద్ద తీసుకుని ఒక తప్పని వేసుకుంటే చపాతీ అవుతుంది. పదార్థంగా ఏముంది? అందుకని మనిషి నుంచి మనిషి మనిషి పుడుతున్నాడంటే అర్థం మ్యాటర్ నుంచి మ్యాటర్ పుడుతుంది చెప్పు అన్నారు స్వామి. అంటే ఇది బట్టలు దాకా.
ఇది జరిగేది కనుక అన్నం ప్రయంతి అభిసంవిశంతి, అన్నం వైపుకి ప్రయాణం చేస్తున్నారు, దాంట్లో అభిముఖంగా ప్రవేశించి మాయమైపోతున్నారు. చాలా ఈజీ కాదు చాలా అన్నాడు. బాగుంది నాన్న, నువ్వు చెప్పింది రైట్ అన్నాడు. కానీ తండ్రి ఇదేం థియరీరా అబ్బాయి అని అనలే. ఏం చేత చెప్పినంత వరకు రైటే కానీ తప్పు కాదు. థియరీ దీని పైన సత్యం ఉన్నదన్నమాట రైట్, కానీ దీని పైన ఇంకొక సత్యం ఉన్నమాట నిజం కానీ ఈ చెప్పింది సత్యం కాదనేటువంటిది నిజం కాదు. సత్యంచ అనృతంచ అపి సత్యమభవతు అంతకు ముందు హెచ్చరిక చేశాడు మనకి.
కనుక తద్విజ్ఞాయ దాన్ని తెలుసుకుని పునరేవ వరుణం పితరముపససార. మళ్ళీ వాడు తిరుగుదామని చెప్పి ఫ్రీగా వెళ్తుంటే ఇంకా సందేహాలు మిగిలిపోయాయి. కొడుకు మిగిలిపోయి నాన్నగారు ఇంకా నేను చెప్పింది మీరు రైట్ అన్నారు కానీ ఇంకా డౌట్స్ ఉన్నాయి సార్. పుట్టి పదార్థమే కనుకైతే పదార్థంలో పదార్థాలు లేకపోతే మరీ గట్టిగా డార్విన్ థియరీ లేకపోతే సైంటిఫిక్ మీరు చెప్పింది రైట్ ఉండేది. ఇదే 20వ సెంచరీ కూడా మీరు చెప్పు వింటారు, నాలుగైదు వింటారు. డార్విన్ థియరీలు, డొక్కు థియరీలు జీతాలు పుచ్చుకుని డొనేషన్ల పేరుతో సీట్లు అమ్ముకుని చెబుతారంటే వింటారంటే గొర్రె మేక 20th సెంచరీలో వింటారు కానీ మిగతా వాళ్ళు వింటారు. ముందు వింటారు, తర్వాత వింటారు. ఇప్పుడు ఎవరి తర్వాత పోతారంటారు డార్విన్ థియరీ మొదలైనటువంటి. అందుకే నా బాగుంది చెప్పింది పదార్థంలోంచి వస్తున్నాడు మనిషి, పదార్థంలో పుట్టున్నాడు, పదార్థం రావటం పుట్టడం పోవటం మొదలైనటువంటి జీవస్వరూపం పదార్థానికి సంబంధించింది కనుక మనం ఈ విషయాల్లో గ్రహించడం లేదు. యాక్షన్ అనేది మ్యాటర్ దగ్గర సంబంధించి ఉంటుంది. మ్యాటర్ వల్ల యాక్షన్ తెలిసింది. దానికి కారణమైన వాడే పరబ్రహ్మ అని చెబితే శ్రాద్ధయోగ్యంగా మనం చెప్పినట్టే ఉంటుంది, ఎవరు వినిపించుకోరు, వేదాంతం అయిపోతుంది. అందుకని వాడు ఏమంటున్నాడు, ఏమనలేదు. తండ్రి నాకు బ్రహ్మ విద్య చెప్పు అని అడిగితే తన్హోవాచ, అప్పుడు తండ్రి అన్నట్ట చెప్పాను కదా నాన్న, ఒకటే ఫార్ములా, తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ, తపస్సు చేయి బ్రహ్మను తెలుసుకో, తపో బ్రహ్మేతి, తపస్సే బ్రహ్మ అని తెలుసుకో అని ఒక ముక్క చెనుకు పడేశాడు. అంటే నీవు దాన్ని తెలుసుకుందాం అనేటువంటి ప్రయత్నమే బ్రహ్మ అన్నాడు. స తపోతప్యత, వాడు మళ్ళీ తపస్సు చేశాట. స తపస్తత్వ, మళ్ళీ తపస్సు చేసి చేసి రేపు పొద్దుడు దాకా
ఈ కొడుకుని నువ్వు రైటేనైనా అని అనటం ఋషుల మార్గం. వాడు చెప్పింది బొత్తిగా రైట్ కాకపోతే అప్పుడు అలా కాదు నాయనా ఇలా అని చెప్పాలి. కానీ వాడు చెప్పింది రైటులో ఒక భాగం అయినప్పుడు మేము మొహం తలకాయలా ఉంది, అన్నం వల్ల జీవరాశులు పుట్టమంటే ఇంకా చాలా ఉన్నాయి, అది తుచ్చమైనటువంటి మార్గం. ఇంకా బోల్డ్ అని నేర్చుకోవాల్సిన విషయాలు అంటూ ఉండగా ఒక అన్నంలోంచి వచ్చారంటే అలా ఆయన బాగుంది అన్నాడు. కానీ ఈ కుర్రాడికి తర్వాత అనుమానం వచ్చింది, ద్రవ్యంలోంచే కనుక సృష్టి వచ్చినట్లయితే ద్రవ్యం జడమా? Is matter inanimate? జడం కాకపోయినట్లయితే అది భౌతికమేమిటి? కనుక ద్రవ్యం భౌతికం అని అనుకుంటాం అనేది మన అజ్ఞానం తప్ప అక్కడ భౌతిక ద్రవ్యం ఏమీ లేదు. సర్వం కల్విదం బ్రహ్మ అది తెలుస్తుంది తర్వాత వచ్చేటప్పటికి. ఇది భౌతిక పదార్థము, ఇది స్థూల శరీరము, ఇది సూక్ష్మ శరీరము అనేటువంటిది మన అల్పబుద్ధి కోసం మనం చేసుకున్నటువంటి విభాగాలు తప్ప సృష్టిలో భగవంతుడి సృష్టిలో ఉన్న పారాగ్రాఫులు కావు.
ఆ మొత్తాన్ని మనం చూడటానికి వీల్లేనటువంటి చాలా అల్పమైన కన్ను గనక క్యాండిల్ పవర్ ఎక్కువైతే దాని వంక సూటిగా ఎల్లేకే చూడలేము. సృష్టిలో అంతర్యామిగా ఉన్నటువంటి ఆనందము, సత్యము, జ్ఞానము అని చెప్పబడేటువంటి వస్తువుని మనం సూటిగా చూడలేము. ఎందుకంటే ఇంద్రియములు, మనస్సు అనే దాంతో పరిమితి చెంది ఉన్నాం గనక. కానీ కనిపించేటువంటి ప్రతి భాగము కూడా సత్యంలో భాగమే. కంటికి కనిపించినా, చెవికి వినిపించినా, పంచేంద్రియాలకి తెలిసినా, మనస్సుకి తెలిసినా, బుద్ధికి తెలిసినా, చిత్తానికి తెలిసినా, అహంకారానికి తెలిసినా ఇందులో ఏ భాగము కూడా సత్యం కాకపోలేదు. కానీ ఏ భాగము కూడా పరమసత్యం కాలేదు. భాగం పరమసత్యం ఎట్లా అవుతుంది? భాగవంతుడు అంటే భగవంతుడు అనమాట, వాడే పరమసత్యం. భాగమైనడు పరమసత్యం కాలేదు. నత్వత్సమోస్తి అభ్యధిక కుతోన్యః. భగవద్గీతలో విశ్వరూపాన్ని గురించి చెబుతూ అర్జునుడు చెప్పాడు, నీలో భాగంగా ఉంటున్నటువంటి ఎవడైనా సరే త్వత్సమః నాస్తి, నీతో సమానుడు ఎవడు ఉంటాడు? ఉండడు. కుతో అభ్యధిక, నీకంటే పైన మించినవాడు అనే మాట ఏం లేదు. అందులో అన్ని చోట్లోంచి అందరూ వచ్చి చోట్లో ఉండి చోట్లోకి వెళ్ళిపోతున్నప్పుడు చోటు కంటే పెద్దవాడు ఎవడు అని ప్రశ్న వేస్తే చొప్పదంటూ ప్రశ్న. అంటే చోటు కాదు, చోటు అంటే వాడు చేసుకున్నటువంటి అర్థంలో చాలా చోటు తక్కువ ఉంది అనమాట, అంటే సంకుచితమే. కనుక ఈ కుర్రవాడు చెప్పినటువంటి దానికి అంగీకరించి కొట్టారు. కొడితే కుర్రాడు ఇంకా ఏదో ఉన్నది, అన్నంలోంచి జీవరాశులు రావటం కాదు, జీవరాశులు రావటానికి కావలసినటువంటి పని చేస్తూ ఉన్నటువంటిది మనం చెప్పే అన్నం అనేటువంటి ద్రవ్యంలో ఇంకేదో ఉన్నది. అంటే ఏదైతే అజ్ఞానంతో మనం ద్రవ్యమని అన్నమని చెబుతూ ఉన్నామో భౌతికమని, అది పరమాత్మమయం అని తెలిసిన దాకా ఈ సోపాన పంక్తి అంటే క్రమం వస్తుంది. స్థూల శరీరంలో భగవంతుడు ఎందుకుంటాడండి అని అడిగితే వాడికేం నామర్త లేదు. పండితుడికి నామర్త కానీ, ఒక మతం ప్రచారం చేసేవాడికి నామర్త కానీ, భగవంతుడికి నామర్త ఏంటి? వాడు స్థూలంలోనూ ఉంటాడు, సూక్ష్మంలోనూ ఉంటాడు, అన్నింటిలోనూ ఉంటాడు. మన అందరిలో ఉంటూ ఉండలే, మనం మంచివాడమా చెడ్డవాడమా అనేటువంటి దాంతో సంబంధం లేకుండా ఉంటున్నాడా లేదా మనం అసహ్యించుకోకుండా, అది భగవంతుడు అంటే. ప్రతి వాళ్ళలో కూడా అంతర్యామిగా ఉంటారట. అంటే భరించలేక నాపోటి పండితుడు అనొచ్చు, అడ్డమైన వాళ్ళలో కూడా ఉంటాడా అండి అని. అడ్డమైన వాళ్ళలో ఉంటాడా అని వైష్ణవుడు అడగచ్చు, నిలువైన వాళ్ళలో కూడా ఉంటాడా అని శైవుడు అడగచ్చు. కానీ భగవంతుడు తిరియగూర్ధ్వమధస్యాయి, వాడు అడ్డబొట్టుగాను పడుకుని ఉన్నట్ట, నిలువు బొట్టుగాను నిల్చుని ఉన్నట్ట, అడుగుకి దిగుకి అంటే బొట్టుకు పెట్టుకునే పాదంగాను కూడా ఉన్నట్ట. అంచేత ఇటా ఒక బొట్టు ఇటా ఒక బొట్టు కూడా పెట్టేస్తాడు. ఏం చేస్తాం వాడిని? మనం దేవుడి తరఫున వాదించుకునేటువంటి వాడు అడ్డబొట్టు నిలువు బొట్టు ఒకటే పెట్టుకుంటాం, కానీ వాడు అన్ని బొట్లు పెట్టుకుంటాడు, ఫ్యాన్సీ డ్రెస్ గాడు. ఏం చెబుతాం? భగవంతుడు అద్వైత ప్రకారమే మోక్షం ఇస్తాడా? విశిష్ట అద్వైతం ప్రకారం మోక్షం ఇస్తాడా? శైవం ప్రకారం మోక్షం ఇస్తాడా? వైష్ణవం ప్రకారం మోక్షం ఇస్తాడా అంటే నవ్వుతూ ఉంటాడు. ఇవన్నీ మనం అనుకుంటూ ఉంటాం.
ఎందుకంటే వాళ్ళలోంచి పుట్టి వాడిని గురించి అర్థం చేసుకుందాం అనేటువంటి ప్రయత్నంలో మనం ఇవన్నీ కనిపెట్టి ఈ శైవం, వైష్ణవం, ద్వైతం, అద్వైతం మొదలైనటువంటి మతములు, ఉపమతములు, అపమతములు, సిద్ధాంతములు కనిపెట్టి ఇందులో దేని ప్రకారం దేవుడు మోక్షం ఇవ్వాలంటే వాడి కర్మేం కాలేదు, మనం పెట్టిన రూల్స్ లో వాడు ఎదుర్కొంటానికే కామన్ సెన్స్ ఉండాలి మనకి. అంటే మోక్షం అనగా అద్వైత సిద్ధియే, వాడికేం గడవదా? అలా కాదు, మోక్షం ద్వాదశోర్ధ గుండ్రాలు పెట్టుకున్నవాడికి మాత్రమే ఇస్తాడు పరమాత్మ. ఏ వాడి కర్మేం కాలేదు. చెంబుకి నామాలు పెట్టి, తలుపులకి నామాలు పెట్టి అప్పుడు ఇస్తాడు. నామాలు పెట్టుకుంటాం తెలియకుండా ఉన్నటువంటి దేశంలో పుట్టినటువంటి వాడు సకల జీవరాశుల యందును భూతదయ, ప్రేమ, సహాయము, నిష్కామ కర్మయోగము, నిస్వార్థతతో జీవిస్తూ ఉంటే వాడికి ఇవ్వడా? వాడికి ఇవ్వనటువంటి భగవంతుడు పొలిటికల్ గాడ్ అవుతాడు భగవంతుడు వాడు. ఇది ఇవన్నీ లోపల మనసులో ఉంచుకుని ఈ ఋషుల పుస్తకాలు చదువుకుంటే మనకు బోధపడతాయి కానీ లేకపోతే బోధపడవు. అందుకని తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ. అబ్బాయి మళ్ళీ ఒక మాట తపస్సు చేయి, ఎందుకంటే నీకు మళ్ళీ సందేహం కలిగింది కనుక ఈ భౌతిక పదార్థంలోంచే సృష్టి ఎలా వస్తుంది అని వాడికే కలిగింది కదా, ఎవడు చెప్పలేదు. ప్రపంచంలో చూస్తూ ఉంటే ఓ అబ్బా ఈ ఆకాశం ఏంటండి అని వాడికి తెలుగుతుంది, ఎంత ఉంది ఏమిటి దీని కథ, ఎవడు అడగమన్నాడు ఆ ప్రశ్న వాడికి? ప్రశ్న కూడా నేర్పుతారా ఎవరన్నా? ప్రశ్నలు ఎక్కడి నుంచి వస్తాయి? లోపల నుంచి వస్తాయి. లోపల నుంచి అంటే మనలోంచి, మనలోంచి అంటే మన దగ్గర నుంచి కాదు, మన లోపల ఉన్న వాడి దగ్గర నుంచి మన మనస్సులోకి అందించబడతాయి ప్రశ్నలు అంటే అవి. ఎవడు రమ్మన్నాడు ప్రశ్నలు? తండ్రి కొడుకు రమ్మంటాం కానీ, ప్రొఫెసర్ స్టూడెంట్కి రమ్మంటాం కానీ, ఇది అకాడమిక్ ఎడ్యుకేషన్ కాదు, విద్య అంటారు దీన్ని, చదువు కాదు ఇది. అంచేత రావాల్సినటువంటి వాడికి రావాల్సినటువంటి సమయంలో ప్రశ్నలు వస్తాయి. ఎలా అయితే వయస్సు వచ్చేటప్పటికి గడ్డములు మీసములు వస్తాయో, అడిగి రావు ఎవరిని, లేదా తండ్రి కొడుక్కి ఒరే నీకు 16 ఏళ్ళు వస్తుంది ఇంకా గడ్డములు మీసములు పెంచుకో అని చెబితే వస్తాయా? ఎలా అయితే కాదో సహజంగా ఆ వయస్సులో వస్తాయో అలాగా ఎవరికి ఏ స్థితిలో జననం దగ్గర నుంచి శరీరం వదిలిపెట్టిన దాకా ఆ ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. ఆ వచ్చినటువంటి వాటిని తొక్కేయకుండా ఉంటే చాలు, ఋషుల మార్గాన్ని మనం పెడితే చాలు. అది వచ్చిన వాటిని తొక్కేయటానికి మన డబ్బు, ఇల్లు, వాకిలి, ఖజానా పెట్టెలో పెట్టుకున్నది, బ్యాంకులో వేసుకున్నది, అవి మన అడ్డగించవు. కానీ వాటి మీద మనకు ఉన్నటువంటి అభిప్రాయాలు అడ్డగిస్తాయి. సంసారం అంటే అది.
డబ్బు బంధం కాదు, వెళ్ళిపోండి. సంసారం అంటే బంధం కాదు. సంసారం అంటే బంధం కానీ భార్య పిల్లలు కాదు. భార్య గురించి పిల్లల గురించి మనకున్న దిక్కుమాలిన అభిప్రాయాలు అది బంధించే. డబ్బు బంధం కాదు. డబ్బుల గురించి మన మనస్సులో ఉన్నటువంటి పితలాటకం. అంటే మనకి ఏ పరిస్థితుల్లో కూడా అదే గుర్తొచ్చేటువంటి స్థితిలో, నిస్సహాయ స్థితిలో మనస్సు దేంతో పడిపోయినా సరే అది బంధమే పెద్దలు చెప్పారు. కనుక ఈ అన్నం కాకుండా ఇంకేదో ఉన్నదనే ప్రశ్న ఎక్కడి నుంచి వచ్చింది? వస్తుంది సహజంగా. తండ్రి కొడుకై పుట్టాక వస్తుంది అని చెప్పాడు. అంటే వరుణుడికి భృగువు కొడుకై పుట్టి ప్రశ్నించాడన్న మాటకు అర్థం అది. వస్తే తపో బ్రహ్మేతి, తపస్సే పరబ్రహ్మమురా అంటే ఈ ప్రశ్న నీకు రావటమును, ఇది నేను తెలుసుకోవాలని చెప్పి సంకల్పం కలగటమును ఎక్కడి నుంచి వస్తున్నాయో దాన్నే పరబ్రహ్మం అంటారు, దాన్నే పరమాత్మ అంటారు. దాని దగ్గరికి పెడుతున్నావు, మధ్యలో మేము పొలాలు పెట్టకూడదు అన్నాడు. అంటే చెయ్యి అన్నాడు తపస్సు. అంటే ఎడ్యుకేషన్ అంటే ఎట్లాంటిది? జ్వాలాకులుడు ఇచ్చాడు ఇక్కడ రెండు వాక్యాలు పెట్టించాడు. కుర్రాళ్ళని కానీ, తండ్రి కొడుకుల్ని కానీ, ప్రొఫెసర్ స్టూడెంట్స్ని కానీ, వీడు అనుకున్న సిద్ధాంతాలు వాడికి ఇంజెక్షన్ చేయటం కానీ, ఇన్ఫెక్షన్ చేయటం కానీ, పొలిటికల్ బ్రెయిన్ వాషింగ్ చేయటం కానీ, పనికి రాకుండా వీడి మొహమే వాడికి వచ్చేటట్టుగా దింపటం కానీ, వీడి ఆదిలో ఉన్న చెప్పులే వాడు కూడా కొనుక్కునేట్టు చేయటం కానీ, కాళ్ళు చెక్కించడం కానీ, అది ఎడ్యుకేషన్ కాదు. కనుక మనకు 20th సెంచరీలో ఉన్న ఎడ్యుకేషన్ చాలా వెటర్నరీ లెవెల్లో ఉన్నది. At best it is a memory test. Memory test ని ఎడ్యుకేషన్ అనేటువంటి ఫాల్స్ నేమ్ తో పిలిచేటువంటి పాలియోలిథిక్ ఏజ్ అంటే పాతరాతి యుగంలో ఉన్నాం మనం. మళ్ళీ ఎడ్యుకేషన్ అనే స్థితికి రావాలి. లక్షల సంవత్సరాల కిందట నరజాతి ఎడ్యుకేషన్ అంటే ఏమిటో అనుభవించింది. వాటిని గురించే జ్వాలాకులుడు ఇచ్చాడు, ఆ వాక్యాలు ఇచ్చాం, వాటిని వారి తీసుకొచ్చి ఉద్ధరించి ఇక్కడ రాశాం. కనుక తపస్సే బ్రహ్మ అన్నది ఎడ్యుకేషన్. అంటే ఎక్కడి నుంచి నీకు ప్రశ్నలు పుడుతున్నాయో అక్కడి నుంచే సమాధానాలు వస్తాయి. ఆ పుట్టేటువంటి ప్రశ్నల్ని తొక్కేయకు, వచ్చేటువంటి సమాధానాలను అట్టుపెట్టి వాడెవడో వాడి సమాధానాలు పొలిటికల్ గానో రిలీజియస్ గానో ఇస్తున్నాడు అంటే వినక్కర్లేదు, విను, కానీ అవి తీసుకోక్కర్లేదు, లోపల నుంచి వస్తాయి నీకు. వినదగులు ఎవరు చెప్పినా ఏం తప్పులేదు. చెవులు మూసుకుంటాను, చెవుల్లో సీసం పోసుకుంటాను, ఏం అక్కర్లేదు. చెవులు మంచి విషయాలు వినటం కోసం పరమాత్మ ఇచ్చిన సీసం పోసుకునేందుకు నీకు హక్కు లేవు, నీకు తాత్సము లేదు.
వినదగురు ఎవరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదు, జాగ్రత్తగా ఉండాలి. కనుక లోపల నుంచి వస్తాయి సమాధానాలు, అంతఃసాక్షి అనేటువంటిది ఉంటుంది, అది చూసుకో. అప్పుడు సతపోతప్యత, మళ్ళా రెండవ మాట వాడు తపస్సు చేసేట ఆ కుర్రవాడు. సతపస్తత్వా తపస్సు చేసి అన్నాడు. అంటే చాలా కాలం చేసేట. ఎన్ని కాలం ఎంతకాలం అని అడిగితే పురాణాల్లో ఏం చేస్తాడు, 10,000 సంవత్సరాలు చేశాడంటే తేలిగ్గా ఊరికి ఎడం చేస్తాం. ఏంటో వీడు ప్రశ్న 10,000 సంవత్సరాలు వాడికి ఓహో పిచ్చిగా అలా కాదు. నరజాతి ఈ ప్రశ్నల కోసం ఎంతకాలం తపస్సు చేసింది అని చెప్పడానికి ఒక పరిభాష అది. పురాణాలు చదువుకునేటువంటి మంచితనంలో పెద్దవాళ్ళు పుస్తకాలు ఎలా రాస్తారనేటువంటి చదువుకునేటువంటి పద్ధతి మన దగ్గర ఉండాలి. ఒక పుస్తకం చదువుకునేటప్పుడు మనం అనుకున్న అభిప్రాయాలు, మనకి నచ్చిన అభిప్రాయాలు ఇందులో ఉన్నాయా లేవా అని చదువుకునేవాడు మూర్ఖుడు. ఆ రచన చేసినటువంటి వాడి అభిప్రాయం ఏమిటి అని చదువుకునేటువంటి వాడికే బోధపడుతుంది. దీనికోసం 10,000 సంవత్సరాలు తపస్సు చేసేటంటే కొయ్యి అన్నట్టుగా ఉంటుంది. 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. ఒక మానవుడి కథ కాదు ఇది, నవల కాదు, క్రైమ్ పుస్తకం కాదు. రైల్లో వెడుతూ వెడుతూ ఎడం చేత్తో పేజీలు తిప్పు, నాలుక మీద వేలు పెట్టి ఉమ్మితో తిప్పుకుంటూ చదివే పుస్తకాలు కాదు. కనుక తపస్సు తపించి తపించి చాలా సంవత్సరాలు, అంటే వేల సంవత్సరాలు తపించాడు. ఎవడు? వరుణుడు కొడుకు భృగువు. అంటే నరజాతి జీవులు నరజాతి అయిన తర్వాత ఎన్ని వేల సంవత్సరాలు ఎన్ని మాటలు తపించినది ఈ జిజ్ఞాసలో, దీన్ని తెలుసుకుంటాం కోసం సాధించింది. ఏం పట్టుకొచ్చారట? అది పట్టుకొచ్చిన వాడికి సంబంధించిందే కానీ తర్వాత వాడికి ఇవ్వటానికి వాడి దగ్గర ఏం దొరకదు. మళ్ళీ ప్రతివాడు ఎవడో పట్టుకొచ్చుకుంటూ ఉండాలి. అందుకని 10,000 ఏళ్లు తపంబు చేసిన అంటాడు భాగవతంలో. భారతంలో 50,000 ఏళ్లు తపంబు చేసిన అంటాడు. పాపం గుడ్లు పెట్టి అలా చూస్తూ ఉన్నది వినత. ఎన్నాళ్ళకి అవి అండములు అవి లేదు, 10,000 సంవత్సరాల తర్వాత ఒకటి పగలవుతుంది అన్నాడు. ఆ కథలు చదువుకుంటానికి కావాల్సినటువంటి మంచితనమును, దాని సింబాలిజమును, డీకోడింగ్ ఆఫ్ ఏ బుక్ తెలియకుండా ఆ బుక్ గురించి అభిప్రాయం ఇచ్చేటువంటి వాడు డాంకీ లాంటి వాడు. కనుక యూనివర్సిటీస్ వాళ్ళు ఈ పుస్తకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయకూడదు. వాళ్ళ దగ్గర విని చెడిపోయి తర్వాత పెద్దల పాదాలు పట్టుకుని బాగుపడ్డాం మేము కొద్ది కొద్దిగా. మొట్టమొదటి యూనివర్సిటీస్ లోనే చదువుకున్నాం. ఆ దెబ్బ తట్టుకునేటప్పటికి మాకు ప్రాణం పోయి మళ్ళీ తెలివి వచ్చినంత పనే ఈ పుస్తకాలు. అంటే తగుదనమ్మా అని వేదములు, పురాణములు, ఉపనిషత్తులు యూనివర్సిటీల పాలపడకూడదు.
తపస్సు తపించి కొన్ని వేల సంవత్సరాలు తపించేట. నాన్నగారు తెలిసింది, అన్నం ఒక్కటి అయితే అందులోంచి ఎట్లా వస్తారండి, పదార్థంలోంచి సృష్టి ఎలా వస్తుందండి, మరీ డార్విన్ థియరీలాగా అర్థానంగా ఉంది, మ్యాటర్లోంచి ఎవల్యూషన్ వస్తుంది అన్నట్టుగా ఉంది. అది కాదు ఇంకోటి ఉంది, ఏమిటంటే ప్రాణో బ్రహ్మే దివ్యజానాత్, ప్రాణమే సర్వాంతర్యామి అని తెలుసుకోవాలను అన్నట్టు. నాన్న తెలుసుకోవాలి, బాగుంది అన్నట్టు తండ్రి. ఇందాక బాగుంది అన్నాడు, ఇప్పుడు బాగుంది అంటున్నాడు. ప్రాణాధ్యేవ కల్విమాని భూతాని జాయంతే, ప్రాణం వల్ల కదండి జీవరాశి పుడుతుంది. పుట్టాక శ్వాస పీల్చకపోతే అవతల పారేస్తాం, పుట్టడం లేదన్నాడు అసలు. లేకపోతే శరీరం ఏ ఖనిజములతో, ద్రవ్యములతో, రసాయనిక పదార్థములతో తయారవుతుందో దాంతో శరీరపు బొమ్మ ఒకటి తయారు చేసి అక్కడ పెడితే శవం తయారవుతుంది, కానీ మనిషి అవడు కదా. ఎందుకంటే శ్వాస ఉంటే మనిషి, శ్వాస లేకపోతే శవం.